దేవునికి స్తోత్రం. ఈ దిన సర్వశక్తిమంతుడైన దేవదేవుడైన యెహోవా ఘనమైన వాగ్దానం, శత్రు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించున్నాను. లూకా సువార్త 10వ అధ్యాయం 19వ వచనం. ప్రియా సర్వశక్తిమంతుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదూ? దేవుని యొక్క మహాకృప నిరంతరం మీతో ఉండాలని ప్రభు పాద సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మన ప్రియ ప్రభు అయిన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు శక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి అయిన దేవుడైన శత్రు బలవంతుడి మీద మనకు విజయము గల విజయశీలుడు, జయము గల జయశీలుడు, మనందరికీ ఆయుధారోగ్యాలు ప్రసాదించి మనందరికీ విజయం అనుగ్రహించగల విజయప్రదాత మన యేసు ప్రభుల వారు. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవదేవుని కుమారుడు ప్రత్యక్షమయ్యాడు. యేసుక్రీస్తు ఈ లోకమునకు మూడు ఉద్దేశాలు నెరవేర్చడకు వచ్చాడు దేవుని బిడ్డలారా. అవేమిటంటే, అపవాది క్రియలను లయపరచడానికి వచ్చిన మహాప్రియ జగత్రక్షకుడు ఆయన, నశించున్న దాన్ని వెతికి రక్షించడానికి వచ్చిన సర్వశక్తిమంతుడైన, తన ప్రజలను పరిశుద్ధాత్మతో నింపడానికి వచ్చిన మహోన్నతుడు, మహిమాన్వితుడు, మహోజ్వలుడు, పరిశుద్ధుడు, పరిపూర్ణుడు ఆయనే. అపవాది క్రియలను లయపరచుట ఆయన మొదటి ఉద్దేశం. ఎందుకంటే వాడు ఈ లోకాధికారి అని పిలువబడుచున్నాడు. అంతేకాదు దేవుని బిడ్డలారా, వాడు అంధకార సంబంధుడగు లోకనాథుడు. ప్రజల మనోనేత్రములకు గుడ్డితనము కలుగు చేసి పాప బంధకములతో బానిసలుగా చేస్తున్న దౌర్భాగ్యుడు వాడు. అపవాది తలను చితకతొక్కుటకే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చిన మహాజ్వలుడు, మహిమాన్వితుడు, పూజనీయుడు. ఆయన లయపరచుడే కాక తన బిడ్డలకు అపవాది మీద అధికారమును శక్తిని దయచేసిన మహోన్నతుడైన, ఇదిగో పాములను తేళ్లను తొక్కుటకు శత్రు బలవంతుడి మీదను మీకు అధికారం అనుగ్రహిస్తున్నానని సెలవిచ్చిన మహాప్రియ జగత్రక్షుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు. అంతేకాదు దేవుని బిడ్డలారా, నా నామములను దయ్యములను వెడ్లగొట్టుదురని నమ్మిన వారికి అధికారం ఇచ్చిన సర్వశక్తిమంతుడు ఆ దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. దేవుని బిడ్డలారా, అపవాది క్రియలను లయపరచుటే ఆయన మొదటి ఉద్దేశం. అంతేకాకుండా దేవుని బిడ్డలారా, నశించున్న దాన్ని వెదకి రక్షించు ఉద్దేశంతో ప్రాయశ్చిత్త బలిగా తన్ను తాను శిలువ మరణముకు అప్పగించుకున్న మహోన్నతుడైన ఆయన శిరస్సుపై ముళ్ళ కిరీటం ధరించబడ్డాడు. కాలు చేతులు మేకులు బిగించబడ్డాయి. శరీరం అంతా దెబ్బలు తిన్నాడు. ఆఖరి బొట్టు రక్తము వరకు కూడా కార్చాడు. ప్రియులారా, యేసు రక్తం ప్రతి పాపంలోండి మనల్ని పవిత్రులుగా చేయుచున్నది అనే మాట నిజం, సత్యం, వాస్తవం. దేవుని బిడ్డలారా, యేసు రక్తము ద్వారా మాత్రమే మనందరికీ జయము, విజయము, ప్రాయశ్చిత్తము కలుగుచున్నది.
యేసు రక్తం ప్రాయశ్చిత్తం కలుగు చేసే రక్తం దేవుని బిడ్డలారా. ఇంత గొప్ప రక్తం మనకున్నది గనక యేసు రక్తం ద్వారా మాత్రమే నశించున్న వారిని వెతికి రక్షించడానికి మరి జయం కలుగుతున్నది. అంతేకాదు దేవుని బిడ్డలారా, అపవాది లయపరచు నశించిన దాన్ని వెతికి రక్షించతో పాటు తన ప్రజలను ఆత్మతో నింపుటకును ఆయన పూనుకున్న మహోజ్వలుడైన. నేను భూమి మీద అగ్ని వేయవచ్చితిని, అది ఇదివరకే రగులు కొని ఉండవలని ఎంతో కోరుచున్నానంటున్నాడు. అవును, ఆయన పరిశుద్ధాత్మ అగ్ని కుమ్మరించబడవలని కోరాడు. జీవగల దేవదేవుని బిడ్డలారా, క్రీస్తు ఈ లోకమునకు వచ్చిన ఉద్దేశములను నీ జీవితంలో నెరవేర్చబట్టకు అప్పగించుకుంటున్నావా? ఇప్పుడే యేసుక్రీస్తు ప్రభువారికి నీ జీవితాన్ని అప్పగించుకో. అపవాది క్రియను లయపరచగల గొప్ప దేవుడు, శత్రు బలవంతుడి మీద జయమివ్వగల విజయశీలుడైన, నశించున్న దాన్ని వెతికి రక్షించడానికి వచ్చిన సర్వ జగత్ రక్షకుడు, పరిశుద్ధాత్మతో మనల్ని నింపాలని, మనందరినీ ఆదరించాలని, బలపరచాలని, స్థిరపరచాలని మన కొరకే పరమును విడిచి భూమి మీదకి వచ్చిన మహోజ్వలుడు యేసుక్రీస్తు ప్రభులవారు. మన పాపములను మనం ఒప్పుకుని ఎల్లా ఆయన నమ్మదగిన వాడు దేవుని బిడ్డలారా. నీతిమంతుడు గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతుల నుండి మనలను పవిత్రులుగా చేయగల సర్వోన్నతుడు, మహోన్నతుడు, పరిపూర్ణుడు, సంపూర్ణుడు మన ప్రియ ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు. ఆ జీవముగల దేవాదేవుడికి ఇప్పుడే మనసిప్పి ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థనలో ఏకీభించండి. సర్వాధికారి విని సర్వోన్నతుడు, సర్వ జగత్రక్షకుడు, సర్వప్రియ పరిపూర్ణమైన మా ప్రియ పరమ తండ్రి, నీకు స్తోత్రాలు. దేవా, మీరెంతైనా నమ్మదగిన దేవుడు, నమ్ముకోదైన గొప్ప సహాయకుడు అయినావు. నా యందు విశ్వాసం ఉంచువా ప్రతివాడు చనిపోయినను బ్రతుకుతాడని మీరు అన్నారు గనక నాయనా, నీ యందు విశ్వాసం ఉంచావు. అపవాదిక క్రియలు లయపరచడానికే మీరు ఈ లోకానికి వచ్చారు గనక శత్రు బలవంతుడి మీద నైనా మాకందరికీ అధికారం దయచేయండి. మీ బిడ్డలైన మాకందరికీ జయము, విజయము, ఆనంద, ఆదరణ, సంరక్షణ దయచేసి బిడ్డలందరినీ మీరు బలపరచండి. ఒక్కరిని కూడా విడిచిపెట్టొద్దు దేవా. బిడ్డలందరి పక్షాన మీ విజయవంతమైన ప్రతి కార్యం జరిగించండి. ప్రతి అంధకార శక్తులను, చీకటి శక్తులను నజరేయుడైన యేసు నామములో ఇప్పుడే తొలగిపోవునుగాక. ప్రతి విధమైన వ్యాధి, బాధలు, సమస్యలు, సాధనలు నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ఇప్పుడే తక్షణం తొలగిపోవునుగాక. పరిశుద్ధాత్మదేవ, మీ ఆత్మకార్యం జరిగించండి. యేసు నామములో, యేసు నామములో ప్రభా, ఇప్పుడే మీ కార్యాభివృద్ధి బిడ్డలు దయచేయండి. బిడ్డలకి శాంతి, సమాధానం, నెమ్మది దయచేయండి ప్రభా. నాయన, బిడ్డలకున్న ప్రతి ఇబ్బందులు, ఇక్కట్లన్నీ తొలగించండి. బిడ్డల జీవితంలో విజయవంతమైన కార్యం జరిగించండి. బిడ్డలందరికీ మీరు ఆదరించండి, కంచి వేయండి, మీ కంచిగల తోటలో బలపరచండి. బిడ్డలందరికీ జయ విజయం దయచేసి మహిమ, ఘనత, ప్రభాలు మీరే పొందమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు సర్వోన్నత నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.